హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు వచ్చేసరికి ఒరిస్సా టిఫిన్ అనమాట. బొరాలు అంటారనమాట. బొరాలు అలాగే గుగ్నీ చాట్. గుగ్నీ చాట్ని వాళ్ళు గుగ్నీ చట్నీ అంటారు. మనం ఇలా ఇక్కడ బొంబాయి చట్నీ అని ఎలా అంటామో అది. సో ఇది గారెలు అయితే కాదు, బొరాలు అంటారనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. మీలో సగం మందికి తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. సో ఫస్ట్ గుగ్ని అంటే బఠానీ అలాగే మినపప్పు బాగా నానబెట్టుకుని పక్కకు పెట్టేసుకోండి. సో మినపప్పుని ఇలా పిండి ఆడించేయాలన్నమాట. ఇక్కడ మేము గ్రైండర్లో ఆడించేసి పక్కన పెట్టేసుకున్నాం. అండ్ ఈ పిండి వచ్చేసరికి అసలు ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఇప్పుడు అలాగే పచ్చి బఠానీ నానబెట్టుకున్నాం కదా అది, అలాగే బంగాళదుంప రెండు కలిపి ఉడకబెట్టుకోవాలన్నమాట. మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ బొంబాయి చట్నీ లాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ బొరాలకు వచ్చేసరికి కూర అనేది చాలా ఎక్కువ చేయాలన్నమాట, గుగ్నీ కూర అనేది. సో పెద్ద కడాయి అనేది తీసుకొని జీలకర్ర, ఆవాలు, నూనె, నెక్స్ట్ వెల్లుల్లి కాస్త దంచి వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయ అన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయ, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగనక్కర్లేదు, జస్ట్ ట్రాన్స్పరెన్సీ వస్తే చాలు, వేగాయా అన్నట్టు వేగితే చాలు, సరిపోతుంది. అండ్ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. బొరాలు చాలా క్రిస్పీగా ఉంటాయి కదా, కర్రీ అయితే చాలా సూపీగా ఉంటుంది. మనం తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి పచ్చివాసన పోయిందాక. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా నానబెట్టి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ గుగ్గిని అనేది యాడ్ చేసుకోవాలి, బఠానీ అనమాట. అది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సో బఠానీ అయితే మెత్తగా ఉడకాలి, ముందే చెప్తున్నాను. అలాగే బంగాళదుంప కూడా మెత్తగా ఉడకాలన్నమాట. సో ఇక్కడ పక్కన టొమాటోస్ అనేవి యాడ్ చేసి దానిపైన సాల్ట్ వేసి కలిపి మూత పెట్టేయండి. సో టొమాటోస్ అనేవి మెత్తగా అయిపోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గించుకున్నాక మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత బాగా కలిపి, అలాగే ఉడకపెట్టుకున్నాం కదా బంగాళదుంప అనేది, దాన్ని ఒక్కసారి చేత్తో ఇలా స్మాష్ చేసుకొని వేసేసుకోవాలి. సో మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కాస్త కారం, అలాగే ఉప్పు అండ్ పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ వేసాను. అండ్ బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ బొరాలకైతే ఈ చట్నీ చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ పడుతుంది అనమాట. మనకి తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఆ క్రిస్ప్నెస్కి, చట్నీ ఫ్లేవర్కి చాలా బాగుంటుంది. సో పక్కన మనం బేసన్ ఫ్లోర్ అనేది నానపెట్టుకోవాలి. శనగపిండి నానపెట్టుకున్నాను. తర్వాత ఇది కాసేపు వేగిన తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇది బాగా పలచగానే చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకపెట్టిన బంగాళదుంప అలాగే బఠానీ వేసాం కదా, సో రెండు ఉడికిపోయాయి కాబట్టి మనం ఎంత వాటర్ వేసుకున్నా కూడా చిక్కగానే ఉంటుంది. బేసన్ ఫ్లోర్ కూడా వేస్తాం కాబట్టి. సో వీలైనన్ని ఎక్కువ నీళ్ళు వేసుకుని పలచగా ఉండేలాగే చూసుకోండి. సో ఇక్కడ నేను 3 to 4 glasses water అనేది వేసి మూత పెట్టేసామన్నమాట. సో ఇది కాస్త మరగాలి.
సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. మరిగిన తర్వాత శనగపిండి ముందే కలిపాం కదండి, ఆ కలిపిన శనగపిండి కూడా ఉండలు పట్టకుండా కలుపుతూ వేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి హై ఫ్లేమ్లో మగ్గనివ్వండి కాసేపటికి. కాసేపటికి మరిగింది అని అనుకున్నాక ఆపేయండి, పెద్దగా మరగక్కర్లేదు. అండ్ ఇది పల్చగానే దించుకోండి, చిక్కగా అయ్యే వరకు ఉండొద్దు. సో పైనుంచి కాస్త కొత్తిమీర చల్లుకొని దగ్గరకు అయిపోయాక పైనుంచి చాట్ మసాలా వేసుకొని ఆపేయండి. చాట్ మసాలా ఎందుకు వేస్తామంటే వాళ్ళు ప్రతి దాంట్లో చాట్ మసాలా అనేది యూజ్ చేస్తారనమాట. చాట్ మసాలా ఈ చట్నీకి ఫ్లేవర్ ఇంకా ఇంక్రీజ్ చేస్తుందని వాళ్ళు చెప్పారు. సో మినపప్పు ఆడించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో కాస్త ఇడ్లీ రవ్వ అలాగే మైదా పిండి కలుపుకోండి, ఎందుకంటే బైండింగ్ కోసం. మైదా పిండి కాస్త ఎక్కువ కలుపుకోండి, ఇడ్లీ రవ్వ కూడా మీడియంలో కలుపుకోండి. అండ్ బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం సోడా పొడి, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో పిండి మీకు జారెడుగా అనిపిస్తే కనుక మైదా పిండి ఎక్కువ యాడ్ చేసుకోండి. బాగుంది, కరెక్ట్గా ఫిట్గానే ఉంది, గారెలు వస్తున్నాయి అనుకుంటే మాత్రం మైదా పిండి యాడ్ చేసుకోవద్దు. సో ఇలా గారెలు ఒత్తుకుంటాం కదా, అలాగే వేసేయండి. వాళ్ళు కన్నం పెట్టరు, మనం కన్నం పెడతాము, అదే డిఫరెంట్ బొరాస్కి గారెలకి. కానీ బొరా టేస్ట్ వేరు అసలు. మీరు ఇందులో కావాలనుకుంటే ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయ, కొత్తిమీర లాంటివి కూడా ఈ పిండిలో కట్ చేసుకొని వేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ మేమైతే ప్లెయిన్ వే వేస్తున్నాం అనమాట. అక్కడ ప్లెయిన్ బొరాలే బాగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట మాకైతే. అండ్ ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. పిండి ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టొద్దన్నానంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అయితే ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. బయటే ఉంచేసిన పిండి అయితే కాస్త ఉబ్బుతుంది, అలాగే ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకోదు. సో చూసారు కదా ఎలా బాగా పొంగుతున్నాయి కదా. సో చాలా మెత్తగా ఉంటాయి, బయట నుంచి చాలా క్రిస్ప్గా కూడా ఉంటాయి. అండ్ ఇదైతే నా ఫేవరెట్ టిఫిన్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.